nellore నగరంలోని స్థానిక హరినాథపురం నందు గల శ్రీ సిబిఎస్ఈ స్కూల్ నందు ఉమ్మడి nellore జిల్లాలోని 28 శ్రీ చైతన్య స్కూల్ కు చెందిన విద్యార్థిని విద్యార్థులకు Doctor BS Rao Memorial Zonal Sports Meet ను ముఖ్య అతిథిగా రూరల్ డిఎస్పీ శివప్రియ, శ్రీ చైతన్య స్కూల్స్ జనరల్ మేనేజర్లు కొండారెడ్డి శ్రీకాంత్ ఆధ్వర్యంలో మొట్టమొదటిగా జెండా ఆవిష్కరణ గావించి, తదనంతరం విద్యార్థిని విద్యార్థులు నిర్వహించిన కవాతును తిలకించి క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జిల్లా స్థాయి నిర్వహిస్తున్నామని, ఇందులో ఎంపికైన విద్యార్థులను రాష్ట్ర స్థాయి పోటీలకు, అందులో ఎంపికైన వారిని జాతీయ స్థాయి పోటీలకు పంపనున్నట్లుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి nellore జిల్లాలోని 28 పాఠశాలల ప్రిన్సిపల్స్లు, అధ్యాపకులు, ఈ పీఈటీలు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు అధిక
స్కూల్ ఏజీఎం nellore. ఈరోజు డాక్టర్ బిఎస్ రావు గారి గుర్తుంచుకుంటూ డాక్టర్ బిఎస్ రావు గారి మెమోరియల్ స్పోర్ట్స్ మీట్ అని చెప్పేసి nellore లోని 30 బ్రాంచీలు 1500 మంది పిల్లలు ఇక్కడ జోనల్ స్పోర్ట్స్ మీట్స్కి రావడం జరిగింది. ఇక్కడ వివిధ రకాలుగా గేమ్స్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. అంటే ప్రైమరీ, అదేవిధంగా mid school, seniors, group games, ఇండివిజువల్గా గేమ్స్ కూడా రన్నింగ్ రేస్ 50 మీటర్స్, 100 మీటర్స్, ఈ విధంగా వాలీబాల్, త్రోబాల్, సో ఈ విధంగా డిఫరెంట్ గేమ్స్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. సో ఈ జోనల్ స్పోర్ట్స్ మీట్ ఎంపికైన పిల్లల్ని రాష్ట్ర స్థాయికి తీసుకెళ్తారు. రాష్ట్ర స్థాయిలో ఎంపికైన పిల్లల్ని జాతీయ స్థాయిలో మనము పిల్లల్ని ఈ డిఫరెంట్ స్పోర్ట్స్ లో ఆడించడం జరుగుతుంది. పిల్లల్లోని ప్రతిభని వెలికి తీయడానికి శ్రీ చైతన్య మేనేజ్మెంట్ కల్పించిన అద్భుతంగా మేము భావిస్తున్నాము. పిల్లలందరికీ స్పోర్ట్స్ లో చాలా రకాలుగా ప్రావీణ్యం ఉంది. చైతన్య మేనేజ్మెంట్ ఇంత ఇటువంటి ఈవెంట్ ఆర్గనైజ్ చేయడం ఇదే నాకు తెలిసి మొదటిసారి. సో ఈ ప్రోగ్రామ్కి చాలా మంది పేరెంట్స్ వచ్చారు, దాదాపు 30 మంది ప్రిన్సిపల్స్ వచ్చారు, పీఈటీస్. సో ఇంత పెద్దగా ఆర్గనైజ్ చేసినందుకు చాలా చాలా మా మిత్రుడు శ్రీకాంత్, అదేవిధంగా గూడూరు శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఆర్ఐ వినయ్ గారు, అదేవిధంగా అందరు ప్రిన్సిపల్స్ ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ ఇంత ఘన విజయం అయ్యే విధంగా ప్రయత్నిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. అందరికీ కూడా మిత్రులందరికీ చాలా చాలా హ్యాపీగా ఉంది ఇలా అందరినీ చూడడం, పిల్లలందరినీ కూడా, పేరెంట్స్ అందరినీ చూడడం. సో ఈ రోజు అంతా కూడా చాలా హ్యాపీ మూడ్ లో ఉన్నాము, జాలీ మూడ్ లో ఉన్నారు పిల్లలందరూ కూడా. సో ఈ ప్రోగ్రామ్ ని ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు మాకు అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్ కి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
అందరికీ This is Srikanth, AGM Nellore, Sri Chaitanya Educational Institutions. ఈరోజు డాక్టర్ బిఎస్ రావు గారి పేరు మీద డాక్టర్ బిఎస్ రావు స్పోర్ట్స్ మీట్ అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది.
దీనికి ముఖ్య అతిథిగా, చీఫ్ గెస్ట్ గా మన ట్రైనీ డిఎస్పీ మేడం గారు శివప్రియ గారిని, అలాగే మా కాలేజెస్ డీన్ శ్రీరామ్ గారు, అట్లాగే కాలేజ్ స్కూల్స్ ఏజిఎం కొండారెడ్డి గారు, ఆర్ఐ శ్రీనివాస్ గారు, వినయ్ కుమార్ అండ్ డిఫరెంట్ క్యాంపస్ ప్రిన్సిపాల్స్ అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ స్పోర్ట్స్ మీట్ యొక్క అల్టిమేట్ థీమ్ ఏంటంటే, మా దగ్గర కరికులం యాక్టివిటీసే కాదు, కో కరికులం యాక్టివిటీస్, స్పోర్ట్స్ సంబంధించి ఆస్పెక్ట్స్ ని డెవలప్ చేయాలనే ఆలోచనలో, స్టూడెంట్స్ మంచి ఫిజికల్ ఎంకరేజ్మెంట్ ఉండాలనే ఆలోచనతో ఈ సంవత్సరం ఇది స్టార్ట్ చేయడం జరిగింది రావు గారి పేరు మీద. దీన్ని బ్రాంచ్ లెవెల్లో కండక్ట్ చేసి, దాంట్లో the best students ని గేమ్స్ వైజ్ గా పిక్ చేసి వాళ్ళని డిస్ట్రిక్ట్ లెవెల్ కి ప్రమోట్ చేశారు. ఇక్కడ ఎవరైతే ఈ డిఫరెంట్ గేమ్స్ లో సెలెక్ట్ అయ్యి స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళని స్టేట్ లెవెల్ కి, ఆ తర్వాత నేషనల్ లెవెల్ కి, within the Sri Chaitanya education institutions లో నేషనల్ లెవెల్ ఆర్గనైజేషన్ కాబట్టి నేషనల్ లెవెల్లో కండక్ట్ చేయడం జరిగింది. ఈ కండక్ట్ చేసే విధానంలో స్టూడెంట్స్ ని లో డెవలప్ చేయాలనే ఆలోచనతో ఈ సంవత్సరం దీన్ని ఒక ఇన్స్పిరేషన్ గా, అట్లాగే బిఎస్ రావు గారి ఇన్స్పిరేషన్ గా ఈ సంవత్సరం స్టార్ట్ చేయడం జరిగింది. కమింగ్ ఇయర్స్ లో కూడా ఈ కార్యక్రమాన్ని ఇంకొంచెం హ్యూజ్ గా లాంచ్ చేస్తామని మా శ్రీ చైతన్య విద్యా సంస్థల యాజమాన్యం, డాక్టర్ ఝాన్సీ లక్ష్మీబాయి గారు చైర్మన్ గారు, అట్లాగే మా డైరెక్టర్స్ సుష్మా గారు, సీమా గారు, శ్రీధర్ గారు, నాయన గారు దీన్ని చాలా ప్రెస్టీజియస్ గా తీసుకుని దీన్ని all over the two states, మన telugu స్టేట్స్ ఏదైతే ఉందో దీన్ని ఒక జోన్ గా, అట్లాగే డిఫరెంట్ స్టేట్స్ లో ఉన్న ప్రతి స్టేట్, ఏ స్టేట్ ఆ స్టేట్ కండక్ట్ చేసుకుంటూ వెళ్తున్నారు. దీన్ని ఈ పూల్ నుంచి ఎవరైతే సెలెక్ట్ అవుతారో నేషనల్ పూల్, స్టేట్ పూల్ కి సెలెక్ట్ అవుతారో, ఆ తర్వాత నేషనల్ పూల్ లో ఆడతారు. అల్టిమేట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి నేషనల్ లెవెల్ విన్నర్స్ గా సర్టిఫికేట్స్ అండ్ మెడల్స్ అన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇంత పెద్ద కార్యక్రమానికి పేరెంట్స్ సైడ్ నుంచి మరీ ముఖ్యంగా ఈ చిన్న చిన్న పిల్లలు, జూనియర్ లెవెల్, సీనియర్ లెవెల్స్ రెండు గ్రూప్స్ గా సెగ్రిగేట్ చేసి, థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు డిఫరెంట్ గ్రేడ్స్ గా డివైడ్ చేసి, అంటే డివిజన్ చేసి, వాళ్ళకి డిఫరెంట్ గేమ్స్ స్పెసిఫై చేసి, ఆ గేమ్స్ ని ట్రైన్ చేసి, వాళ్ళు ప్రతి ఫిజికల్ ట్రైనింగ్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ట్రైన్ చేసి దీన్ని చాలా అంటే చాలా హ్యూజ్, బాగా హ్యూజ్ గా సెట్ చేశారు. నాకు తెలిసి ఇదైతే one of the benchmark event in the Sri Chaitanya Education Institution.